మత్తయి సువార్తలో చెబుతూ ఆయన ఎక్కడ ఇల్లు కట్టువాడు జ్ఞానవంతుడు అన్నాడు? ఒక ఉపమానం చెబుతూ ఇద్దరు కోసం చెప్పాడు. ఒకడేమో బండ మీద కడుతున్నాడట, ఒకడేమో ఇసుకలో కడుతున్నాడట. ఏమండి, బండ మీద కట్టువాడిని గురించి ఏమన్నాడు?
మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం అండి.
7వ అధ్యాయం 24వ వచనం. కాబట్టి ఈ నా మాటలు విని
కాబట్టి నా మాటలు విని, అది ఇప్పుడు విన్నారు ఈ మాటలు, ఈ మాటలు విని అంటే గృహప్రవేశం గూర్చి ఈ మాటలన్నీ దేవుడు మీకు నేర్పిస్తున్నాడు నా ద్వారా, బైబిల్లో రాసినవి.
వాటి చొప్పున చేయు ప్రతివాడును,
ఈ మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకును బుద్ధిమంతుడు పోలియుండును.
వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
అంటే very intelligent boy, very intelligent guy, very good, చాలా తెలివైన వాళ్ళండి మీరు. ఎక్కడ కడుతున్నారట ఇల్లు?
బండ.
బండ మీద. అంటే బండ మీద ఇల్లు కడితే ఎలా ఉంటుందో తెలుసా అండి? Very strong. కిందనంతా రాయి కదండి, రాయి కాబట్టి మీ నివాసం స్ట్రాంగ్గా ఉంటుంది, శాశ్వత కాలం ఉంటుంది అని రూపకాలంకారంగా చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన చెప్పిన మాటలకి ఈరోజు మనం చదువుతున్న ఈ పాఠానికి ఎంత అన్యోన్య సంబంధం ఉందో చూసారా? ఈ నా మాటలు విని అంటున్నాడు, వాటి చొప్పున చేయువాడు. చేస్తారా మీరు? ఈరోజు విన్న పాఠంలోని మాటల ప్రకారంగా ఎందరైతే చేస్తారో అయితే ఇల్లు కట్టుకుంటారు మీరు. చదవండి ఆ మాట.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన వారిని పోలియుండును.
బుద్ధిమంతుని పోలి.
బుద్ధిమంతుడాడు. చాలా బుద్ధిమంతులు మీరు, జ్ఞానవంతులు, తెలివైన వాళ్ళు అవుతారు మీరు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది.
వాన వచ్చినా, వరదలు వచ్చినా, గాలి విసిరే ఇంటి మీద కొట్టినా కానీ ఆ ఇంటికి ఏమీ అవ్వదు. కానీ రెండోడు ఉన్నాడట.
మరియు మరియు ఈయన మాటలు విని వాటి చొప్పున చేయని
వాడెవడు? ఈ నా మాటలు విని ఎవరైతే ఈ మాటలు చొప్పున చెయ్యరో, ఎక్కడికంటే ఇసుక మీద ఇల్లు కట్టిన బుద్ధిహీనుడు.
వాడు ఇసుక మీద తన ఇల్లు బుద్ధిహీనుని పోలి.
ఇసుకలో బుద్ధి ఇల్లు కడితే ఏమవుతాడంటాడు? ఏమండి, ఇసుక అంటే లూజ్ కదండి, లూజ్ సాయిల్, కింద రాయి ఉండదు, అంతా కూడా ఇసుక నేల. అక్కడ దాని మీద కట్టేవాడు బుద్ధిహీనుడు. వాన వచ్చి వరదలుగానే వస్తే ఆ భూమిలోనున్న అవన్నీ కృంగిపోయే పరిస్థితులున్నాయి.
అప్పుడు అది కూలబడెను, దాని పాటు
అప్పుడు అది కూలబడెను, దాని పాటు చాలా గొప్పది. కనుక భూమి మీద ఇల్లు కట్టుకోవాలనుకునేవాళ్ళు ఎక్కడ? దుబాయ్లో మీకు పామ్ జుమేరియాలో మీకు కావాలా? ఏమండి, పామ్ ఐలాండ్లో మీకు కావాలా? ఏంటి విల్లా? <laughs> ప్రపంచంలో చాలామంది కొనుక్కున్నారు, హాలీవుడ్ సినీ యాక్టర్లు. ఏమండి, మన షారుఖ్ ఖాన్ కూడా బాలీవుడ్ యాక్టర్ కూడా అక్కడ కొనుక్కున్నాడండి. అంటే విదేశాలలో గొప్ప గొప్ప పట్టణాలలో మాకంటూ ఒక నివాసం ఉంది. అక్కడికి వెళ్తే మేము వెళ్ళిపోతామండి, మా విల్లాకి వెళ్ళిపోతామండి మేము. ఎంతసేపు, ఎంతకాలం ఉంటావు విల్లాలో? నువ్వు ఉన్నంతకాలం, అవునా? ఎల్లకాలం నువ్వు అక్కడ ఉండవుగా. అలాంటిది కాదు పరలోకం, అలాంటిది కాదు పరలోకంలోని గృహం. అక్కడికి నువ్వు ప్రవేశించాలి. అది ఒరిజినల్ గృహ ప్రవేశం. ఏది గృహప్రవేశం? అందుకే పాట రాస్తున్నానండి, రాసేసాను ఈ సంవత్సరం కొత్త పాట విందురు గాని 2025లో. ఏమండి, నువ్వేమో పాలు పొంగిస్తున్నావు, పొయ్యి వెలిగిస్తున్నావు, అవునా? కొత్త ఇంటి కోసం. ఈ భూగ్రహం నీ గృహమా? ఏమండి, అసలు ఈ భూగ్రహమే నీ గృహం కాదయ్యా. దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలయ్యా. ఎక్కడ పాలు పొంగాలి, ఎక్కడ పొయ్యి వెలగాలి, ఎక్కడ ఏ గృహంలోనికి నువ్వు ప్రవేశించాలి అన్నదే ఆ పాట సారాంశం. నువ్వు గృహప్రవేశం ఏది? ఎక్కడికి వెళ్తున్నావు? ఏది నీ ఇల్లేది? నువ్వు తర్వాత వెళ్ళబోయి ఉండడానికి నువ్వు కట్టుకొని ఇల్లేది?